శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా jambhudweepamu వర్ణించుట అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెబుతూ ఉన్నాడండి. ఈ భూమిని పద్మముగా ఊహించినచో దాని మధ్య jambhudweepamu ఉండును. భూమి గనక పద్మంలాగా అనుకుంటే మధ్యలో ఉండే ప్రాంతాన్ని జంబూద్వీపం అంటారండి. అది లక్షయోజనముల వెడల్పు, అంతే పొడుగు కలిగి తామరాకు వలె గుండ్రముగా ఉన్నది. అందు వర్షములు అనబడు విభాగములు 9 ఉన్నవి. ఒక్కొక్క వర్షము 9 యోజనముల విస్తారము కలిగి ఉన్నది. వర్షములకు సరిహద్దులలో గల పర్వతములు 8 ఉన్నవి. ఈ 9 వర్షములలో నడుమనున్న దాని పేరు ఇలావృతము. 9 వర్షాలు అంటున్నారండి. అంటే 9 వర్షాలుగా డివైడ్ చేశారు. మధ్యలో ఉన్న దాని పేరు ఇలావృతము. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇలావృతమనగా భూమిచే ఆవరింపబడినది. దాని అర్థం అది ఉత్పత్తార్థం. భూమిచే ఆవరింపబడినది. ఇది భూమధ్యరేఖకు అటు ఇటు గల పటకా వంటి భూభాగము కావచ్చును అంటున్నారండి. భూమధ్యరేఖకు అటుకు ఇటు ఉన్నటువంటి ఆ ఏరియా భూభాగం ఉందే అది అవ్వచ్చు. సరే, దాని నడుమ సువర్ణమయమైన మేరు పర్వతం ఉన్నది. అంటే అర్థమేంటి? భూమధ్యరేఖను ఒక వృత్తముగా భావింపగా దాని కేంద్రమైన బిందువు నుండి ఉత్తర ధ్రువము వరకు గల దండము వంటి భాగమే మేరువు. మేరువు అంటే భూమధ్యరేఖం ఒక సర్కిల్ కదండి, దానికి సెంటర్ పాయింట్ తీసుకోండి. అక్కడి నుంచి ఉత్తర ధ్రువం వరకు గల ఉన్నటువంటి దండముందే అది, దాన్ని మేరువు అంటున్నాం. ఇది భూ పరిభ్రమణమునకు ఇరుసు వంటిది. దీని చుట్టూను గల ఉత్తరార్ధ భూగోళమును తామర మొగ్గవలే ఊహింపగా మేరువును దాని బొడ్డుగా ఊహింపవలెను. ఇది కులగిరులలో రాజు వంటిది. కులగిరులలో రాజు వంటిదటండి. అంటే 7 దీవులకును 7 కులగిరులున్నవి, వానిలో ఇది ముఖ్యమైనది అంటున్నారు. దేవతలందరూ దీనిని చూచి ఆశ్చర్యపడుదురు. అంటే భూపరిభ్రమణము జరుగుచుండగా గ్రహములు భూమధ్యరేఖకు పైన సూటిగా తిరుగుచుండును. కనుక ఈ మేరువు చుట్టూను ప్రదక్షిణము చేయుచుండును. మరియు సూర్యోదయ సూర్యాస్తమయాది వేళలుగా పనిచేయు దేవతలందరూ దీని చుట్టూను తిరుగుచుందురు. అదండి.
ఈ మేరు పర్వతము 1,00,000 యోజనముల ఎత్తుండును. భూమధ్యరేఖకు అటునిటును గల భాగము వెడల్పు 16,000 యోజనములు. అచ్చటి నుండి మేరుదండము మీదిగా గల అడ్డుకొలత అంటే రేడియస్ అంటాం కదండి, ఆ అడ్డుకొలత కూడా 16,000 యోజనములే. మేరుదండమునకు అటు ఇటు గల దూరమునకు అడ్డుకొలత అంటే డయామీటర్, మేరుదండ అటు ఇటు గల దూరమునకు అడ్డుకొలత 32,000 యోజనములు. ఈ పర్వతమునకు ఉత్తర భాగమున నల్లని తెల్లని కొమ్ముల వంటి పర్వతములు ఆకాశమును అంటి ఉండును. అవి ఆకాశమున 2,000 యోజనముల వరకును పరుచుకొని ఉండును. అందొకటి తూర్పు నుండి పడమరకు వెడల్పు పెరిగి ఉండును. రెండవది ఉత్తరము నుండి దక్షిణమునకు పొడవు కలిగి ఉండును అంటున్నారు మాస్టర్. చెప్తున్నారండి ఇక్కడ భూమి కేంద్రము నుండి అంటే భూమి సెంటర్, అదొక గోళం కదండి, దానికి ఒక సెంటర్ ఉంటుంది కదా. భూమి కేంద్రము నుండి పరిధి వరకును గల కొలతలు ఇచ్చట చెప్పబడినవి. భూకేంద్రము నుండి ఒకవైపు పరిధి వరకును 16,000 యోజనములు అంటే రేడియస్ అండి. ఈ భూమి అనేటువంటిది ఒక గోళ ఉంటే ఆ గోళానికి రేడియస్ 16,000 యోజనములు, మరి ఒక వైపునకు 16,000 యోజనములు, మొత్తము 32,000 యోజనములు. అంటే ఈ స్పియర్ మనం మ్యాథమెటికల్ భాషలో చెప్పుకోవాలనుకుంటే ఇది ఒక స్పియర్ అనుకుంటే ఈ స్పియర్కి రేడియస్ is equal to 16,000 యోజనములు. అప్పుడు డయామీటర్ అవుతుంది ఏమవుతుంది, 2 ఇంటూ రేడియస్ 32,000 యోజనములు అవుతుంది. భూకేంద్రము నుండి ఉత్తర ధ్రువం వరకును అటు దక్షిణ ధ్రువం వరకును గల దూరము మొత్తము 1,00,000 యోజనములు. కేంద్రం నుండి ఉత్తర ధ్రువానికి అట్లాగే దక్షిణ ధ్రువం వరకు గల దూరము. తెల్లని నల్లని కొమ్ములు గల పర్వతములనగా సూర్యుడు ఉదయించునట్లును అస్తమించునట్లును కనిపించు హద్దులు అవ్వండి. తెల్లని నల్లని కొమ్ములు గల పర్వతాలంటే అది ఉదయించినట్లు కానీ అస్తమించినట్లు కనిపించేటువంటి హద్దులున్నాయే అవి. అందు తెల్లని హద్దు తూర్పునకును నల్లని హద్దు పడమరను ఉండును. ఈ రెండును పగలు రాత్రి అను డిప్పల వంటి రెండు సమభాగములుగా భూమిపై ఏర్పడుచుండును. ఉత్తర ధ్రువము నుండి దక్షిణ ధ్రువం వరకు గల దూరము పొడవనియు, భూమధ్యరేఖపై తూర్పు నుండి పడమరకు భూకేంద్రము మీదుగా గల దూరము వెడల్పనియు సంకేతింపబడినది. ఇందలి కొలతలు అంటే ఇక్కడ పొడవు వెడల్పులు చెబుతున్నారు. పొడవేంటండి? భూమికి పొడవటండి. ఏంటది? ఉత్తర ధ్రువము నుండి దక్షిణ ధ్రువం వరకు గల దూరము. మరి భూమికి వెడల్పు ఏంటండి? భూమధ్యరేఖపై తూర్పు నుండి పడమరకు భూకేంద్రము మీదుగా గల దూరము. భూమి సెంటర్గా తీసుకొని తూర్పు నుండి పడమర వరకు భూమధ్యరేఖ మీద ఒక గీత గీయండి, అది వెడల్పు.
ఇందలి కొలతలు యోజనముల లెక్కలలో చెప్పబడినవి. నేటి కొలతలు లెక్కలు మైళ్ళలోను మీటర్లలోనూ చెప్పబడును. ఆ లెక్కలకును ఈ లెక్కలకును గల సంబంధము ఎవరికి తెలియదు. మనకి ఈ శ్రీమద్ రామాయణంలో కానీ లేకపోతే ఇట్లా Bhagavatham లో కానీ భారతంలో కానీ యోజనాల్లో లెక్కలు చెప్పారండి. మనం ఇప్పుడు మైళ్ళల్లో మీటర్లలో వాడుతున్నాం. ఏమండి మరి ఈ రెంటికి సంబంధం ఏంటి అంటే మాస్టర్ అంటున్నారు, ఈ లెక్కలును గల సంబంధము ఎవరికి తెలియదు. యోజనము కొలత నేటి లెక్కలలో ఎంత దూరమో కనుగొనుటకు ఆధారము లేదు. ఒక యోజనము 10 మైళ్ళని కొందరును, 8 మైళ్ళని కొందరును, 7 మైళ్ళని కొందరును అనేక విధములుగా చెప్పుచున్నారు. ఇవి ఊహాగానములే కాని సప్రమాణములు కావు. ప్రమాణములు లభించినచో ఇన్ని మతభేదములు ఉండవు కదా. సుప్రసిద్ధులైన ప్రాచ్య పాశ్చాత్య పండితులు పలువురు ఈ లెక్కలను గూర్చి చర్చించిరి. సప్తద్వీపముల హద్దులను భూగోళమున గుర్తించి నిర్ణయించుటకై చర్చలు రాద్ధాంతములు చేసిన గ్రంథములు వందల కొలది పుట్టలున్నవి. అందెక్కువ భాగము ఈ పండితులు చేసిన సాముగరిడీలు సర్కసులే గాని మనకు బోధపరిచిన విషయములేవియును లేవు. మొత్తము మీద అప్పటి శాస్త్ర సిద్ధాంత సంప్రదాయములు కాలగర్భమున మరుగుపడినవనియు మనకు అందలేదనియు చెప్పుటొక్కటే సత్యము. కానీ ఈ యోజనముల లెక్కలను గూర్చి సందేహింపవలసిన పని లేదు. ఇక్కడ వాడిన ఈ యోజన లెక్కలున్నాయే, వీటి గురించి ఏం సందేహం వద్దయ్యా అంటున్నారు మాస్టారు. మహాభారతము, Bhagavatham, విష్ణుపురాణము, హరివంశము, కూర్మపురాణము మున్నగు గ్రంథములన్నింటి యందును ఈ కొలతలు ఒకే విధముగా ఉన్నవి కనుక సత్యములనియే అంగీకరింపవలెను. అయితే ఒకే విధంగా ఉన్నాయండి వీటిలందులు కూడా. ఈ Bhagavatham లో అంటే ఉదాహరణకు ఈ భూమి పొడవెంత, వెడల్పు ఎంత, రేడియస్ ఎంత, అన్ని చోట్ల ఒకే విధంగా ఉన్నాయి. మహాభారతం కానీ, Bhagavatham కానీ, విష్ణు పురాణం కానీ, హరివంశం కానీ, కూర్మ పురాణం కానీ మున్నగు గ్రంథములన్నింటి యందును ఈ కొలతలు ఒకే విధంగా ఉన్నవి కనుక సత్యములనియే అంగీకరింపవలెను. ఈ గ్రంథకర్తల పరిభాషా సంప్రదాయము మనకు అందుటకు ఆధారములు తిన్నగా లభించునంత వరకు ఊహాగానములు చేయక ఉన్నది ఉన్నట్లు చెప్పినది చెప్పినట్లు వివరించుకొనుటొక్కటే మంచి పద్ధతి. ఇది వివరించుకోవటం ఒక్కటేనయ్యా మంచి పద్ధతి అంటూ ఉన్నారండి మాస్టారు.
ఈ జంబూద్వీపమునకు తూర్పు పడమరలు ఉప్పు సముద్రములు హద్దులుగా కలవి. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి చెప్తూ ఉన్నారండి. సముద్రమునకును ద్వీపమునకును తూర్పు పడమరలయందు గల హద్దులే తెల్ల శిఖరము, నల్ల శిఖరములు గల ఎత్తైన పర్వతములు. వాని నడుమ ద్వీపము వ్యాపించి ఉండగా అవి క్రమముగా శిఖరమందలి వైశాల్యము తగ్గినవై ఉండును. దిగువ వైశాల్యము కన్నా శిఖర వైశాల్యము 10వ వంతు తక్కువగా ఉండును. ఈ రెండు పర్వతముల నడుమ గల ప్రదేశమున మూడు విభాగములు నవి. వాని పేర్లు వరుసగా రమ్యక వర్షము, హిరణ్మయ వర్షము, కురువర్షము. అందొక్కొక్కటి 9000 యోజనముల వైశాల్యము కలిగి ఉండును. రెండేసి వర్షములకు నడుమ ఉప్పు సముద్రమున్నది. ఒక్కొక్క వర్షము యొక్క విస్తీర్ణము నీలపర్వతము యొక్క పొడవు కొలతలతో సరిపోవును. ఇలావృత వర్షమునకు దక్షిణమున మూడు పర్వతములు సరిహద్దులుగా ఉన్నవి. అవి నిషధ పర్వతము, హేమకూట పర్వతము, హిమవత్ పర్వతము. అంటే ఎక్కడెక్కడ ఈ భూమి మీద ఏమేమి ఉన్నాయి? ఈ పర్వతములు తూర్పు నుండి పడమరకు పొడవుగా వ్యాపించి ఉన్నవి. ఉత్తర దక్షిణములకు వెడల్పు కలిగి ఉన్నవి. ఇవి నీల శ్వేత పర్వతముల వరుస వలెనే పేర్పు కలిగి ఉండును. నిషధము, హేమకూటము, హిమవత్ పర్వతము హద్దులుగా గల నడిమి ప్రదేశము మూడు వర్షములుగా విభజింపబడినది. అవి హరివర్షము, కింపురుష వర్షము, భారతవర్షము అను పేర్లు గలవి. ఇలావృత వర్షమునకు పశ్చిమ దిక్కుగా మాల్యవత్ పర్వతము, తూర్పు దిక్కుగా గంధమాదన పర్వతము కలవు. అవి ఇలావృత వర్షమునకు తూర్పు పడమరల సరిహద్దులు. అవి తూర్పు నుండి పడమరకు పొడవుగను, దక్షిణము నుండి ఉత్తరమునకు వెడల్పుగను ఉన్నవి. అందు మాల్యవత్ పర్వతము నీలపర్వతము ప్రక్కనే ఉన్నది. గంధమాదన పర్వతము శ్వేత పర్వతము ప్రక్కనే ఉన్నది. ఈ రెండు పర్వతముల విస్తృతియు 2000 యోజనములు. మాల్యవత్ పర్వతమునకు పశ్చిమముగా సముద్రము వరకును కేతుమాలా వర్షమున్నది. గంధమాదన పర్వతమునకు తూర్పున సముద్రము వరకు భద్రాస్వ వర్షమున్నది. మేరువునకు తూర్పున మందర పర్వతమున్నది. మేరువునకు దక్షిణమున మేరు మందరములను మరి రెండు పర్వతములున్నవి. మేరు మందరము అనేటువంటి రెండు పర్వతాలు ఉన్నాయిటండి. ఎక్కడ? మేరువునకు దక్షిణముగా.
మాస్టర్ అంటున్నారు, ఇది అసందర్భము, అనువాద లోపము. మూలమున మందరో మేరుమందరహ అని వాక్యము ప్రారంభమగును. మూలమును అనుసరించి మందరమనగా దక్షిణ ధ్రువమునకు దిగువగా ఉన్న బిందువు, మేరుమందరమనగా ఉత్తర దక్షిణ ధ్రువముల మీదుగా పైకి క్రిందకు పొడిగించిన రేఖ అన్నారండి మాస్టారు. సరే, మేరువునకు పడమట నుండి ఉత్తరము వరకు కుముద పర్వతముల వరుస ఉన్నది. ఈ వరుస 10,000 యోజనముల ఎత్తున్నది. ఇన్నిటికి నీ నడుమ మేరు పర్వతము ఎత్తుగా మేధిస్తంభము వలె ఉండగా మిగిలినవి నాలుగు ప్రక్కల ఎందును దానికన్నా పొట్టి స్తంభముల వలె ఉన్నవి. ఆ నాలుగు స్తంభముల ఎందును పర్వత శిఖరములందు పతాకము వలె మహావృక్షములు ఉన్నవి. అందు మామిడి చెట్లు, నేరేడు చెట్లు, కడిమి చెట్లు, జువ్వి చెట్లు విస్తారముగా ఉన్నవి. ఈ నాలుగు పర్వతములందును ఒక్కొక్కటి 1100 యోజనముల పొడవును 100 యోజనముల వెడల్పును కలిగి ఉండును. ఈ పర్వతముల శిఖరముల యందు నాలుగింటి యందును నాలుగు కోనేళ్లున్నవి. ఒక్కొక్కటి 100 యోజనముల విస్తృతి కలిగి ఉన్నది. అందొక కొండపైనున్న కోనేటి నీరు పాలవలే ఉండును. ఇంకొక దాని యందు తేనెవలే ఉండును. మూడవ దాని యందు చెరకు రసము వలె ఉండును. నాలుగవ దాని యందు రుచికరమైన స్వచ్ఛ జలములు ఉన్నవి. ఈ కోనేళ్ల యందు స్నానము చేయువారికి యోగసిద్ధి, ఈశ్వరత్వ సిద్ధులు సహజముగా కలుగును. నాలుగు కొండలపైనను నాలుగు దివ్యములైన ఉద్యానవనములు ఉన్నవి. క్రమముగా వాని పేర్లు నందరము, చైత్రరథము, వైభ్రాజికము, సర్వతోభద్రము అనునవి. అందు దేవతలు దేవతా స్త్రీలను కలసి విహరించుచుందురు. గంధర్వులు సంగీతము విని నృత్యము చూచి ఆనందించుచుందురు అంటూ ఉన్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇక్కడ వర్ణింపబడినది నేటి భారతదేశము, పాకిస్తాన్, టిబెట్, బర్మాలు కలిసిన మొత్తము భూమి. అంటే ఇవన్నీ భారతదేశంలో కలిసి ఉన్నాయండి అప్పట్లో. వీని వివరములు అనుబంధమున చూడవచ్చును అని మాస్టారు చక్కగా ఇస్తున్నారండి. అనుబంధం కూడా మనకి ఇచ్చారు. కనుక మనము జంబూ ద్వీపమును వర్ణించుకుంటూ ఉన్నామండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.